హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య జెండే ఇద్దరు కలిసి రాకేష్ వెంట పట్టడంతో రాకేష్ ఒక చోట దొరికిపోతాడు. జెండే పరిగెత్తుకొని ఇటుపక్క నుంచి వస్తూ ఉంటే రాకేష్ మధ్యలో ఉంటాడు. ఆర్య అటుపక్క నుంచి వస్తూ ఉంటాడు. వాళ్ళిద్దరిని చూస్తూ రాకేష్ టెన్షన్ పడుతూ ఉంటాడు. పారిపోదామని చూస్తాడు, కానీ ఇద్దరి మధ్యలో ఉండిపోవటం వల్ల ఇక్కడ పారిపోలేక అక్కడే నిలబడి టెన్షన్గా చూస్తూ ఉంటాడు రాకేష్. ఇక అప్పుడే జెండే ఇలా అంటూ ఉంటాడు, ఏంటి రాకేష్ దొరికిపోయానని భయపడుతున్నావా అని అంటే అప్పుడు రాకేష్ అలా చూస్తూ ఉంటాడు. ఆర్య కూడా అటు పక్క నుంచి వస్తూ ఉంటాడు. అప్పుడు ఆర్య కూడా దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటాడు, ఏయ్ రాకేష్ ఏంటి దొరికిపోను అనుకున్నావా? నువ్వు కావాలని ఇక్కడ దొరకాలని మేం చేసిన ప్లాన్ ప్రకారంగా నువ్వు దొరికావు అని అంటే మీరు నన్ను ఏమీ చేయలేరు అని అంటూ రాకేష్ అంటాడు. నా చేతిలో తనుంది, గౌరీ ఉంది, అదే నీ భార్య అనురాధ ఉంది. చూడు శంకర్, శంకర్ కాదు ఆర్యవర్ధన్, నువ్వు నన్ను ఏమీ చేయలేవు. నీ భార్య అనురాధ నా దగ్గర ఉన్నంతవరకు నువ్వు నన్ను ఏమీ చేయలేవని నాకు తెలుసు అని రాకేష్ అంటాడు. అలా అనేసరికి నేను ఆర్యవర్ధన్ ఏంటి, నేను శంకర్ని అని అంటూ ఆర్య చెప్తాడు. ఆ మాటకి రాకేష్ ఇలా అంటూ ఉంటాడు, ఏ ఎన్నిసార్లు చెప్తావు, నువ్వు శంకర్ కాదు ఆర్యవర్ధన్. అక్కి అభయ్ వాళ్ళ అమ్మ నాన్న మీరే, అనురాధ నీ భార్య, నువ్వు ఆర్యవర్ధన్, మీరిద్దరూ భార్య భర్తలు, మీకు పుట్టిన పిల్లలే అక్కి అభయ్ అని చెప్పగానే ఆర్య అలాగే చూస్తూ ఉంటాడు. ఇక జెండే టెన్షన్ పడుతూ ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో చెప్పటం కరెక్ట్ కాదు కదా అని అనుకుని, శంకర్ వీడు కావాలని నిన్ను డైవర్ట్ చేస్తున్నాడు, ఏదేదో తీస్తున్నాడు, వీడి మాట నువ్వు పట్టించుకోకు అని అంటూ సీరియస్గా అంటాడు. జెండే అలా అనేసరికి ఆర్య మళ్ళీ డైవర్ట్ అయిపోయి ఇలా అంటూ ఉంటాడు, రే ఏంట్రా నువ్వు కావాలని గౌరీ గారిని తీసుకెళ్ళిపోయావు, అసలు గౌరీ గారు నేను చేసిన పాపం ఏంట్రా, ఏ నీకు సపోర్ట్ చేయటం మేము చేసిన తప్ప, అసలు మేమేం తప్పు చేశాంరా, మమ్మల్ని అడ్డు పెట్టుకుని మా తమ్ముళ్ళని కూడా ఇబ్బంది పెట్టావు, వాళ్ళని కూడా మోసం చేశావు, అసలు ఏంట్రా నీ బాధ, మేమేం తప్పు చేశాంరా, ఏదో అక్కినేని కాపాడటం మేము చేసిన తప్ప అని అనేసరికి రే రే ఎన్నిసార్లు చెప్పాలరా నువ్వు ఆర్యవర్ధన్ అని, నీకు తెలియట్లేదా, లేదా నాకు తెలిసినా కావాలని ఇలా చెప్తున్నావా అని రాకేష్ సీరియస్గా అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ఆర్య అలా చూస్తూ ఉంటాడు. శంకర్ వీడితో మాటలేంటి, వీడిని పట్టుకో, గౌరీ గారు ఎక్కడున్నారో మనం తెలుసుకోవాలి అని అనేసరికి సరే అనేసి ఆర్య ఇలా పట్టుకోపోతే, చూడు చూడు ఆర్యవర్ధన్, నువ్వు నా దగ్గరికి రాకూడదు, వచ్చావంటే నిన్ను నేను చంపేస్తాను అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఆర్య పట్టుకొని రాకేష్ని కొడుతూ ఉంటాడు. ఇక నువ్వు చేసిన ఈ తప్పుల వల్ల అసలు నువ్వే ఇంత దుర్మార్గంగా మాట్లాడుతున్నావు అంటే నీ తండ్రి కూడా అలాంటి వాడే అయి ఉంటాడు. అందుకే అక్కి అబ్బాయి వాళ్ళు అంత ద్వేషించుకుంటున్నారు, ఆ కుటుంబాన్ని మీరు నాశనం చేయాలని చూశారు, అందుకే నీ తండ్రి కూడా నాశనం అయిపోయాడు కట్రా అని ఆర్య అంటూ ఉంటాడు.
చెప్పి
అందుకే నీ తండ్రి ఆర్యవర్ధన్ చేతిలో కుక్క చావు చచ్చాడంట కదా అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక జెండే కూడా చూడు రాకేష్, నువ్వు అనవసరంగా ఇక్కడ గొడవ చేయకుండా మర్యాదగా లొంగిపో. అను గౌరీ ఎక్కడ ఉందో చెప్పు, అసలు తను ఎక్కడ దాచిపెట్టావో చెప్పు అని అంటే మీకు నేను చెప్తాను అనుకుంటున్నారా, నేను అస్సలు చెప్పను, చచ్చినా చెప్పను అని రాకేష్ పారిపోతే రాకేష్ను పట్టుకొని కొడుతూ ఉంటాడు ఆర్య. ఇక అప్పుడే జెండే గన్ తీసుకోవడానికి కార్ దగ్గరికి వెళ్ళి గన్ తీసుకొని వచ్చేసరికి రాకేష్ వదిలించుకొని పారిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే జెండే పరిగెత్తు పరిగెత్తు శంకర్ పరిగెత్తు పట్టుకుందామని అంటే నో నో జెండే, నేను వాడిని కావాలనే వదిలేశాను సార్ అని అంటే ఎందుకు వదిలేశావు అంటే ఇదిగో నా దగ్గర ఇది ఉంది అని టోల్ గేట్ దగ్గర ఇచ్చే స్లిప్ చూపిస్తాడు. ఇక వాడు ఎక్కడెక్కడి నుంచి వచ్చాడు, ఎక్కడికి వెళ్తున్నాడు మనం దీని ద్వారా తెలుసుకోవచ్చు. అయితే మనం దీనివల్ల గౌరీ గారిని పట్టుకోవటం చాలా ఈజీ అయిపోతుంది అని ఆర్య చెప్తాడు. ఆ మాటకి జెండే వెరీ గుడ్, మంచి పని చేసావు, కానీ తనని పట్టుకోవాల్సిందే, మనం ఎక్కడున్నాడో తెలుసుకోవాల్సిందే, లేట్ చేయకూడదు అని అంటూ జెండే అంటాడు. అప్పుడే ఆర్య సరే దీని ద్వారా మనం కనుక్కోవాలి, ఆ కారు వాడు వచ్చిన ఈ వెహికల్ ఈ డీటెయిల్స్ మొత్తం దాంట్లో ఉంటాయి కాబట్టి మనం వాటిని సింపుల్గా పట్టుకునే ఛాన్స్ ఉంది, పదండి చెక్ చేద్దాం అనేసి ఆర్య జెండే ఇద్దరు కూడా అక్కడ నుంచి వెళ్ళిపోతారు. రాకేష్ తప్పించుకోవటంతో ఇక్కడ అను టెన్షన్ పడుతూ అక్కడ కూర్చొని ఉంటుంది. ఇక ఇక్కడేమో రౌడీలు కాపలాగా ఉంటారు. ఇక్కడేమో రాకేష్ అలాగే పారిపోయిందని చెప్పేసి ఇంటికి వచ్చిన ఆర్య పోలీసులను తీసుకొని వచ్చేస్తారు. ఇక జెండే ఆర్య వాళ్ళు పోలీసులను తీసుకొని వస్తే ఇక ఆ ఇంటి ఓనర్ ఉంటాడు కదా, ఓనర్ మహారాజు అని చెప్పేసి అక్కడ కూర్చుంటాడు. కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఎస్ఐ ఏం జరిగిందో డీటెయిల్డ్గా చెప్పండి, అసలు ఏమేమైంది అని అంటూ మొత్తం అంతా మాట్లాడుతూ ఉండగానే ఇక అప్పుడే ఇలా చెప్తూ ఉంటాడు. అసలు ఏం జరిగిందంటే ఈయన మా ఓనర్ గారు ఈయన్ని చితకబాదాడు, మహారాజు వారిని కుక్కను కొట్టినట్టు కొట్టాడు అని అంటూ ఆ యాదగిరి చెప్తూ ఉంటాడు. అబ్బా యాదగిరి ఏం చెప్తున్నావు, కుక్కను కొట్టినట్టు కొట్టడం ఏంటి, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు, సరిగ్గా మాట్లాడు, చిచి నీ మాటలు వింటేనే నాకు అసహ్యంగా ఉంది అని అంటూ అనేసరికి అది కాదు సార్, ఈ ఓనర్ గారిని కొట్టాడు ఆ రాకేష్ గాడు, వాడి మీద కేసు పెడితే వాడిని లోపలికి పంపించవచ్చు కదా అంటే సాక్ష్యం కావాలి కదా, సాక్ష్యం ఉంటేనే వాడిని లోపలికి పంపించాలి, లేకపోతే లేదు అని అంటూ పోలీసులు అంటారు. అలా అనేసరికి ఇక అప్పుడే ఇంటి ఓనర్ ఇలా అంటూ ఉంటాడు, అది సాక్ష్యం అంటే నన్ను కొట్టాడు కదా అని అంటే అదొక్కటి సరిపోదు సార్, నేను కొట్టాడు అంటే ఎవరు చూశారు, ఎవరు నమ్ముతారు, అసలు అది కరెక్ట్ కానే కాదు అని అంటూ పోలీసులు అంటారు. అలా అనేసరికి ఇక అప్పుడే అలాగే చూస్తూ ఆలోచిస్తూ ఇంకా ఇంటి ఓనర్ని రెచ్చగొడుతూ ఆ యాదగిరి ఇలా చెప్తూ ఉంటాడు, ఇదిగో మా ఓనర్ గారిని మీరు చూశారు కదా సార్, మళ్ళీ ఎందుకు ప్రశ్నలు వేస్తారు, మా ఓనర్ గారిని చూడండి చించేసిన ఇస్తరాకులాగా కొట్టి పడేశాడు వాడు మా ఓనర్ గారు మహారాజు అయినా సరే వీని ఇలా కొట్టాడు అని చెప్పేసి అంటూ ఉంటే, అబ్బా యాదగిరి ఎన్నిసార్లు కుక్క కుక్క అని చెప్పి నన్ను తిడతావు, అలా కొట్టాడు ఇలా కొట్టాడని ఎందుకు చెప్తావు అనేసి సీరియస్గా అంటాడు. వాడు కొట్టడమేమో కానీ నువ్వు చెప్తంతోనే నాకు చచ్చిపోయేలా ఉంది అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఆర్యతో ఇలా అంటాడు, అబ్బా శంకర్ ఈ యాదగిరిని నోరు మూసుకోమని చెప్పు ఆర్యవర్ధన్ అంటే సరేనంటాడు. ఇక అప్పుడే మీరు అసలు సరిగ్గా సమాధానం చెప్తే ఇంకా వాడు అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఎవరైనా కేసు గురించి డీటెయిల్డ్గా చెప్పండి అని అంటూ పోలీస్ ఆఫీసర్ అంటే ఇక అప్పుడే ఇంటి ఓనర్ ఇలా అంటాడు, అయితే నేను చెప్తాను అని అంటే చెప్పండి అని అంటే నా మనవరాలిని కిడ్నాప్ చేశాడు వాడు అని అంటే మనవరాలు ఎవరు అని అంటూ గౌరీ గారా అని అంటే అవును అని చెప్పగానే ఓ తను అంటే ఇంకొక మనవరాలు అనుకుంటున్నాడేమో అని అంటే అవును అని చెప్పగానే ఇక అప్పుడే నా మనవరాల్ని కిడ్నాప్ చేశానంటే మనవరాలు ఏంటి గౌరీ గారు కదా అని అంటే ఇక అప్పుడే పోలీసులతో ఇంకా ఆర్య మెల్లగా ఓనర్తో ఇలా చెప్పేస్తాడు, నువ్వు ఎక్కువగా వాదించకు వాళ్ళతో, నీకు చెప్పాల్సి అనిపించింది నువ్వు చెప్పేసే అని అంటూ ఆర్య చెప్పేసరికి సరే అని చెప్పేసి వాళ్ళు అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే అదొకటి సరిపోదు ఇంకా ఏమైనా ఉంటే చెప్పండి అని పోలీస్ ఆఫీసర్ అంటాడు. అలా అంటే ఇంకా ఇంకా ఎలా చెప్తారు అనేసి ఇంటి ఓనర్ సైలెంట్గా అయిపోతాడు. అప్పుడే ఇలా అంటూ ఉంటాడు యాదగిరి, అసలు మా ఓనర్ గారు చెప్పాలి అంటే తనకి మాటలు రావట్లేదు, ఎలా చెప్తారు, అయినా మా ఓనర్ గారిని కుక్కను కొట్టినట్టు కొట్టాడు వాడు, అలాంటప్పుడు ఈయన చెప్పాలి కదా, చెప్తే కదా అని అంటూ ఉంటే ఇక మళ్ళీ ఇలా అంటూ ఉంటాడు ఆర్య కూడా, అవును మా తాతగారిని చాలా కొట్టాడు, చాలా అవమానించాడు, అలాంటి వాడి గురించా అని అంటూ ఉంటే ఆలోచిస్తూ ఇక చెప్తారా చెప్పరా అని అంటూ ఇంకా ఇంటి ఓనర్ని రెచ్చగొడతారు.
ఇక అప్పుడే
రెచ్చగొట్టడంతో ఇక అప్పుడే పోలీస్ ఆఫీసర్తో నేను చెప్తాను అని అంటాడు. అప్పుడే అందరూ అలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి నువ్వు చెప్తావా అంటే అవును నేను చెప్తాను అనేసి ఇలా చెప్తూ ఉంటాడు. వాడు చాలా ఇల్లీగల్ పనులు చేశాడు, ఒక కంపెనీలో జాయిన్ అయిపోయి ఆ కంపెనీకి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం బయట పెడతాడు, ఇక చాలా అక్రమాలు చేస్తాడు అని వాటి గురించి మొత్తం అంతా చెప్తూ ఉంటుంది. ఇక చెప్తూ ఉంటాడు ఇంటి ఓనర్. ఆ మాటలు వినేసి పోలీస్ ఆఫీసర్స్ షాక్ అయిపోతారు. అన్నీ చేశాడా అంటే అవును, మా శంకర్ వాళ్ళ తమ్ముళ్ళని విడగొట్టడానికి చూశాడు, వాళ్ళని కూడా ఆఫీస్లో ఇబ్బంది పెట్టాడు అని మొత్తం అంతా చెప్పేస్తాడు. ఆ మాటలు విని పోలీస్ ఆఫీసర్స్ ఇలా అంటారు, అసలు ఇవన్నీ
చూస్తూ ఉంటే ఇవన్నీ నేరాలు వాడు ఒక్కడే చేసినట్టుగా లేదు, వాడికి తోడుగా మీరు పార్ట్నర్గా ఉండి పక్కనే ఉండి ఇద్దరు కలిసి చేసినట్టుగా ఉన్నారు. శిక్ష విధిస్తే వాడు ఒక్కడికే కాదు మీకు కూడా విధించాలి అని అనేసరికి అప్పుడే ఓనర్ భయపడుతూ చూడు శంకర్, చూడు ఆర్యవర్ధన్ నన్ను ఎలా అంటున్నారు అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఆర్య కవర్ చేస్తూ సరేలే నేనేం కాదులే, నేనేం చేయనివ్వరులే అని అంటూ ఉంటాడు. ఇక ఇవన్నీ సాక్ష్యాలు నువ్వు చెప్పాలి అనుకుంటే కోర్టులో కూడా ఇవే నిజాలు చెప్పాలి, లేదంటే నిన్ను కూడా అరెస్ట్ చేయాల్సి వస్తుంది అని అంటే సరేనంటూ ఇక అప్పుడే అక్కడ నుంచి వాళ్ళు ఇవన్నీ కేసు పెట్టిన తర్వాత మళ్ళీ సాక్ష్యాలు కావాలి, జడ్జి గారి ముందు కూడా చెప్పాల్సి ఉంటుంది అని చెప్తే సరేనంటారు. ఇక అక్కడ నుంచి వాళ్ళు పక్కకి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక ఆర్యని ఓనర్ ఇలా అంటూ ఉంటాడు, అమ్మో ఇప్పుడు నన్ను చూడు ఎలా చేశారో వాళ్ళు అని అంటూ ఉంటే ఇక యాదగిరి ఇంకేం చేశారు, కుక్కను కొట్టినట్టు కొట్టారు కదా అంటే అబ్బాబా యాదగిరి నువ్వు పదే పదే అని విసిగించకు అని అంటాడు. సరే నేను మళ్ళీ కేసు పెట్టినప్పుడు వాడి గురించి చెప్తాను సరేనా అనేసి పైకి వెళ్ళిపోతూ ఉంటాడు. అలా వెళ్ళిపోతూ ఉంటే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక ఓనర్ వెళ్ళిపోయిన తర్వాత ఇక నిజంగా శంకర్ మన ప్లాన్ సక్సెస్ అయింది అని అనుకుంటారు. ఇక ఆ తర్వాత జెండే అలాగే ఆర్య ఇద్దరు కూడా ఆ టోల్గేట్ నెంబర్ని పట్టుకొని వెతకటం కోసం వెళ్తారు కదా. ఇక అప్పుడే ఇంటికి వచ్చిన రాకేష్ చాలా సీరియస్గా కూర్చుని మొహం మీద అన్ని నీళ్లు పోసుకొని కోపంగా చూస్తూ ఉండు గట్టిగా అరుస్తూ ఉంటాడు. అంతలో అక్కడికి ఇంకా అక్కడ ఉన్న పక్కనే ఉన్న రౌడీలు మాట్లాడుతూ ఉంటారు. ఇక ఇలా అంటారు, కావాలని నేను ట్రాప్ చేసి కావాలని అది చేసినట్టున్నారన్న అని అంటే అవునరా కావాలని చేసినట్టుగా ఉన్నారు, ఇప్పుడు నువ్వు చెప్తుంటే నాకు అర్థమవుతుంది అని అంటే అందుకే అన్న వాళ్ళకి దొరకకుండా నువ్వు వచ్చేసి మంచి పని చేసావంటే అసలు కావాలని వాళ్ళు నిన్ను వదిలేశారా ఏంటో కూడా తెలియదు కదన్నా అంటే అవునురా నేను ఇదంతా ఆలోచించలేను అని రాకేష్ అంటాడు. మరి ఇప్పుడు ఎలా అన్నా అంటే ఈ అడ్రస్ చేంజ్ చేయాలిరా, నువ్వు అన్నట్టుగా నన్ను పట్టుకొని కావాలని అడ్రస్ తెలుసుకోవాలని చేసినట్టున్నారు, అయితే దీన్ని వద్దన్న ఆలోచన, అది ఇంకా రిస్క్, బయట అంతా పోలీసులకు నీ ఇన్ఫర్మేషన్ తెలిసిపోయింది కాబట్టి ఇంకా అది రిస్కే కాబట్టి మేము చెప్పినట్టు విను, అసలు ఆ ఆర్యవర్ధన్ ఫ్యామిలీని నాశనం చేయాలి అనేది కదా నీ పగ, అయితే ఈ అమ్మాయిని ఇక్కడే చంపేసాయి అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి చెప్పేది అని అంటే అవును తనని ఇక్కడే చంపే అనుకో నీ పగ తెల్లారుతుంది, అలాగే వాళ్ళు నిన్ను ఏమీ చేయలేరు అని చెప్పక ఇక ఒక్కసారిగా.
రాకేష్ అవునరా నువ్వు చెప్తుంటే నాకు నిజమే అనిపిస్తుంది. నన్ను పట్టుకోవటం కోసమే శంకర్ గాడు నన్ను వదిలిపెట్టాడు. నేను వాడు ఆఫ్టర్ ఆల్ శంకర్ అను కానీ ఈ మైండ్ మొత్తం ఆర్యవర్ధన్ మైండ్ బ్రెయిన్ రావాడిది అని రాకేష్ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అన్న నీ పగ ఇప్పటికీ స్టార్ట్ అవ్వాలి అంటే నువ్వు పగ తీర్చుకోవాలి అనుకుంటే ఆమెని చంపేస్తే వాళ్ళకు కూడా బాధ కలుగుతుంది కదా అని అంటే అప్పుడు రాకేష్ ఇలా అంటాడు, అవునరా ఇన్ని రోజులు పట్టించుకోలేదు కానీ ఇప్పుడు చంపేస్తాను అని అంటూ వెంటనే ఆర్యకి ఫోన్ చేస్తాడు.
ఆ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఫోన్ లిఫ్ట్ చేయగానే, ఏ శంకర్, ఏంటి మొత్తం నా మీద చాలా పెద్ద మైండ్ గేమ్ ఆడావు, నువ్వు చేయాల్సింది అనుకున్నది అన్నీ చేసేస్తున్నావు, కానీ మాత్రం ఏం చేస్తున్నావు? ఆ అమ్మాయిని దాన్ని పట్టుకోవటం కోసం నన్ను ఎరవేశావా? నేను దొరకను కదా, ప్రయోజనం ఉండదు, ఎందుకంటే దాన్ని నేను చంపుతున్నాను చెప్పేసరికి ఇక ఒక్కసారిగా ఆలోచిస్తూ చూస్తూ ఉంటూ ఇక అప్పుడే ఆర్య టెన్షన్ పడుతూ తనకేమన్నా అయిందా, నేను ఊరుకోను అంటే ఎవరు ఏమీ చేయలేరు అని చేసుగా రాకేష్ అంటాడు. అప్పుడే లాయర్ వచ్చేసి, రాకేష్ మేము చాలా కేసులు బుక్ అయ్యాయి, మీరు ఫారెన్ వెళ్ళిపోండి అని అంటే ఫారెన్ అన్న మాటకి చాలా కోపంగా రాకేష్ ఒకటి ఇలా రాడ్ తీసుకొచ్చేసి ఓనర్ గాడి అదే లాయర్ గారి పెట్టేసి ఇలా అంటూ ఉంటాడు, ఏంటి నన్ను వెళ్ళిపోమని చెప్తావా, పారిపోమ్మంటావా, నాకు అలా లేదు, నువ్వు ఓడిపోయావు అన్నట్టుగా అని అంటే, అది కాదు రాకేష్, ఇక్కడ గొడవలు చాలా సీరియస్గా ఉన్నాయి కదా రాకేష్, అందుకే నువ్వు వేరే దేశం వెళ్ళిపోతే కొన్ని రోజులాగి నువ్వు రావచ్చు రాకేష్, అప్పుడు వీళ్ళంతా కూల్గా ఉంటారు, అప్పుడు నీ ప్రగని నువ్వు తీర్చుకోవచ్చు రాకేష్, అందుకే అలా చెప్పాను రాకేష్, వదిలే అని అంటూ లాయర్ బతిమలాడుతూ ఉంటారు. ఇక ఆ మాటలు విని రాకేష్ తల మీద నుంచి అది తీసేసి సీరియస్గా నిలబడి చూస్తూ ఆలోచిస్తూ నిజమేనా అన్నట్టుగా చూస్తూ ఉంటాడు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్, షేర్ చేయండి. Thank you so much.